Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి 2వ తేదీ ప్రస్తుతానికి 3వ నెల 2025 జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో ఈ వారం పళ్ళ వరుస కానివ్వండి, పాలపళ్ళు కానివ్వండి, కిలారి కోడెల రేట్ల వివరాలకు వెళ్తే ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే ముందుగా బాగానే కనిపిస్తుంది. మరి పళ్ళ సైజులు అన్ని మొత్తం కిలారివి. ఈ వీడియో సంబంధించి మొత్తానికి కొత్త వాళ్ళకి మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఇక్కడ రెండు కూడా హెవీ బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి రెండు కూడా కాడి ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. ఏనా మీవేనా కాడి?
మావేనా?
ప్రస్తుతానికి ఏమైనా పళ్ళు ఉన్నాయా ఇవి?
అది రెండు బండి ఉంది, అది ఆరింది.
ఇప్పుడు పక్కది రెండునే ఉందా ఇది? ఓ అబ్బో, ఇది 6 పళ్ళు వచ్చింది అంటారు. ప్రస్తుతానికి కాడి రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ? 2 లక్షలుగా చెప్తున్నారు. మరి అక్షరాల 2 ల్యాక్గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఎస్ నాలాపురం అండి.
ఎస్ నాగలాపురం వాసేసులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. భరోసా అని చెప్తారు రైతులకు?
ఈ భరోసా గ్యారెంటీ అన్న.
ఏ పనికన్నా సేద్యంతో పాటు ఏమైనా గిరక బండికి వస్తాయంటారా?
ఏ పనికైనా కానీ. సేద్యం.
ప్రస్తుతానికి మీరైతే సేద్యం పని గ్యారంటీ ఇస్తామంటారు. రైట్, మీ నెంబర్ చెప్పండి.
95
నమస్తేనా. 95 02 85 64 31.
02 85 64 31.
ఒకవేళ రైతు సోదరులు వేసిన ఒక్కోటి మాట్లాడుకునే అవకాశం ఉందా? కాడే అమ్ముతారా?
కాడే కాడే.
రైతులు కాబట్టి కాడే ఇచ్చేస్తామంటారు ప్రస్తుతానికి అటు ఇటు. కానీ అలాగే ఇక్కడ కూడా ఏనా మీవేనా?
మనమేనా?
ఏనా పళ్ళు ఉన్నాయా? రెండు కూడా ములుపుల్లో ఉన్నాయి. ఏం చెప్పిన రేటు?
165.
1,65,000 ప్రైస్. మరి 1,65,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
నన్ను మరమరం కనకవిడి గ్రామం.
కనకవీడు వాసెస్లు, నందవరం మండలం, కర్నూలు జిల్లా. రైతులేనా? దానికి మీ నెంబర్ చెప్పండి.
బాగానే. 80 96 18 37 68.
80 96 18 37 68. ముర్రలతో ఉన్నాయి కదా. జబర్దస్త్ పెడదాం.
ఏమమ్మా?
ప్రస్తుతానికి వెనక భాగాలు కూడా ఈ విధంగా కనిపిస్తాయి. వీడియో వెనక భాగాలు ఈ విధంగా ఉన్నాయి. అనా తీద్దాం, నా దాంట్లో ఏముండదా, మనం వచ్చిందే తీసే కదా. ఏం తక్కువ ఉన్నాయా ఇవి బొమ్మలే ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఏనా పళ్ళు ఉన్నాయా దూడలేవా?
రెండు రెండు పళ్ళపా.
రెండు రెండు ఉన్నాయి. ప్రస్తుతానికి కాడి రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
1.30 చెప్తున్నా.
1,30,000 ప్రైస్. మరి 1,30,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. సాగినాయి అంటారా?
సాగాపా గ్యారంటీ.
అవునా? ప్రస్తుతానికి మన చిలకలతన వాసస్సులు, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా, లక్ష్మణన్న గారి గురించి మనకు తెలిసిన విషయమే.
తన్నేదిలే.
ప్రస్తుతానికి ఇది ఒక్క జతనే మన వచ్చినాయా?
ఇంకో జత వచ్చింది పాయపా.
ఇచ్చేసారు అప్పుడే?
ఇచ్చేస్తే 1,33,000.
ఏ రేట్లు ఇచ్చినారు అవి? ఏనా పళ్ళు ఉన్నాయి అవి?
అవి పనులు వేసి కొన్ని ఇంకా అవి.
వాయబ్బో, గొప్ప సైజులు అట్లయితే.
96 52 02 67 67 67 26.
96 52 02 67 అదేనా లాస్ట్ 26. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు ఈ జతకు సంబంధించి. కంబడు వాసెస్ సింగల్ దూడ అనుకుంటా.
ఏమన్నా పళ్ళు ఉన్నాయని దూడలు అవి? పాల పళ్ళేనా? ఏం చెప్తున్నారు రేటు? 1,25,000, 1,25,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నారు రెండు పాల పళ్ళ వరుసట. బాబు, ఇదేం సింగిల్ అంటారా?
అవి పోయేదిలే.
పోయేదనే. 62కి ఇచ్చేసారు. 62,000 ప్రైస్. మరి 62,000కి ఈ సైజు గల దూడను ఇచ్చేసారట.
48 మా తక్కువ చేసిరి.
ఏం చెప్తున్నారు ఈ రేటు?
అరే, ఏమని చెప్పన్నా?
ఇవినా 85 చెప్పాము.
85,000 ప్రైస్. మరి 85,000గా చెప్తున్నారు. ఇది కూడా పాలపళ్ళ దూడలేనా? మొత్తానికి ఈ వారం మీకు సంబంధించి ఎన్ని జతలు వచ్చినాయి?
మా సంబంధించి 18 ఎద్దులు.
18 ఎద్దులు, 9 జతలే వచ్చాయంటారు.
9 జతలు వచ్చినవి, 3 జతలు మిగిలేవి, అన్ని అమ్మేసినాం, పోయినవి.
పోయినాయా? ఏ రేట్లు ఇచ్చినారన్నా జతలు?
1.20 ఒక జత, 1.28 ఒక జత, 1.18 ఒక జత, 80,000 ఒక జత.
బాబు. అన్ని పళ్ళ సైజుని బట్టి రేట్లు ఇచ్చేసామంటారు. ఆయనవే? ఇవేం చెప్తున్నారు కాడి రేటు ఇవి దూడలు? 1,02,000, 1,02,000గా చెప్తున్నారు. 1,02,000 కాను. పళ్ళు రెండు పాల పళ్ళు. ఈ కాడి కానివ్వండి. ప్రస్తుతానికి అవి మీవేనా? అవేం చెప్పినారు? 95,000, 95,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? చిలకల దానం వచ్చేసారు. మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. 82 47 51 01 లాస్ట్ 42. ఈ జత కానివ్వండి, ప్రస్తుతానికి ఈ జత కానివ్వండి, ఏది నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. కంపడు వాసస్సులు ఇంతకుముందు వివరాలు సేకరించినట్టు పాలపళ్ళ దూడలు. చూడనీకి వెళ్తున్నారట.
మరి సాగేసుకున్నాను మరి.
అన్ని కొత్త సొమ్ము, మొత్తం జాతర సొమ్ము ఉన్నట్టున్నాయి. కనిపిస్తున్నటువంటి ఏం చెప్తున్నారు ఈ రేటు? 1,05,000, 1,05,000గా చెప్తున్నారు. ప్రకారం ఉన్నాయి దూడలు. ఈ విధంగా ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు పెద్దనా? చిలకల దాన్న. అడుగుతున్నా, అడుగునా?
1,05,000. అడిగితే నువ్వు అడిగితే చెప్తాను, అడుగు, నువ్వు అడిగితే చెప్తాను.
అది.
పండే సంవత్సరం నీకు అబద్ధం చెప్పను, సంవత్సరం.
కనిపిస్తున్నాయి రెండు పాల పళ్ళ.
పాలు.
ఎంత నంబర్?
వస్తాను ఫ్రెండ్స్. మరి ప్రస్తుతానికి ఈ జత కానివ్వండి, ఈ జత పాటుగా అలానే ఈ రెండు జతలు కూడా.
ఈ రెండు జతలు.
ఇవేం చెప్పిన రేటు?
ఇవి 56 చెప్పాను.
56,000 ఫ్రెండ్స్. మరి 56,000గా చెప్తున్నారు ఈ కాడికి సంబంధించి. ఈ జతతో పాటు ఇవేం చెప్పినారు?
ఇవి 48 చెప్పాను.
48, 48,000గా చెప్తున్నారు. ఈ మూడు జతలు ఏ జత నచ్చిన నేరుగా మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ చెప్పండి. నెంబర్ చెప్పండి.
80 966 56 056.
80 966 56 056. రైట్. ఏం చెప్తున్నారు రేటు? ఏం చెప్తున్నారు రేటు?
80 చెప్పాను.
80,000, 80,000గా చెప్పు. ఏం చెప్పినారు రేటు?
125.
1,25,000 ప్రైస్. మరి 1,25,000గా చెప్తున్నారు. ఈ విధంగా రెండు పాల పాళ్ళ. ఎక్కడి నుంచి వచ్చారు? కంపౌండ్ వాసస్సులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు. అవునా? ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా.
70
70 36 57 04 లాస్ట్ 22. కూడా ఏనా పళ్ళు ఉన్నాయా దూడలు ఇవి? పళ్ళ పళ్ళు. ఏం చెప్తున్నారు రేటు? 65,000 మరి 65,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? హనుమాపురం. ఇక్కడే పెద్దకడబూరు కదా మండలం. నెంబర్ చెప్పు. 22. సారీ ఫ్రెండ్స్, మరి ఫస్ట్ నుంచి చెప్పిన.
62.
62 81 78 02 50.
81. 78. 02. 50.
సాగినాయా?
మామూలు టైర్ వేసినాం.
చిన్నగా లైట్ సాగినాయి. ఫ్రెండ్స్, మరి ఈ వారం మార్కెట్ చూసాం కదా, పళ్ళ వరుసల్లో పళ్ళ పళ్ళు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. పోయిన వారంతో పోల్చుకుంటే ఈ వారం బాగానే వచ్చాయనే చెప్పుకోవచ్చు. దూడ సొమ్ము విషయానికి వస్తే కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.